This evening we want to share with you from the book of Galatians, chapter six, verse two.
అయితే ఈ యొక్క దినాన మరి గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనం నుంచి మీతో వాక్యాన్ని పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను.
Carry each other's burden, and in this way you fulfill the law of Christ.
అయితే ఒకని భారములనొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి అంటున్నాడు.
Carry each other's burden.
అయితే ఒకరి భారములను ఒకరు భరించండి అంటున్నాడు.
That means to have a concern for others. In this way you fulfill the law given by the Lord.
అయితే మరి ఇతరుల నిమిత్తమై మనం శ్రద్ధాసక్తులు కలిగిన వారంగా దేవుని చిత్తాన్ని ఈ విధంగా నెరవేర్చండి అంటున్నాడు.
So the gospel of the Lord Jesus Christ transformed the individuals and community, and they are blessed by the Lord.
అయితే దేవుని యొక్క సువార్త వారి మధ్యలో ప్రకటింపబడినప్పుడు వారు ఆశీర్వదింపబడ్డారు, వ్యక్తిగతంగా దీవింపబడ్డారు. ఈరోజు ఆశీర్వదింపబడినటువంటి స్థితిలో ఉంటున్నారు.
So the Lord said, carry each other's burden.
అందుకే ప్రభు అంటున్నాడు ఏంటంటే ఒకరి భారంలో ఒకరు భరించుడి అని అంటున్నాడు.
If they want to be blessed, gospel to be preached.
ఒకవేళ వారు దీవింపబడాలి అంటే సువార్త ప్రకటింపబడాలి.
So last month beginning, I was in Thiruvananthapuram, Kerala meeting. So one of our uh, missionary son called, Uncle, I am in Thiruvananthapuram.
అయితే గత నెల కేరళలో తిరువనంతపురం అనేటువంటి ప్రాంతంలో అక్కడ ఉన్నప్పుడు ఒక మిషనరీ కుమారుడు, అంకుల్ నేను తిరువనంతపురం నుంచి నేను మాట్లాడుతున్నాను అంకుల్ అని అన్నాడు.
So the, his father came to the Lord through the ministry of Vishwa Vani.
అయితే ఆ ఆ బాలుని యొక్క తండ్రి విశ్వాని పరిచర్య ద్వారా ప్రభు నమ్ముకున్నాడు.
So a man who shared the gospel, he never went to the school in his life.
ఆ వ్యక్తికి సువార్త ప్రకటించాడు. ఆ వ్యక్తి ఏనాడు కూడా స్కూల్కి వెళ్ళలేదు.
But he shared the gospel, he came to the Lord.
అయితే తను సువార్త ప్రకటించడం ద్వారా ఆ వ్యక్తి ప్రభుని నమ్ముకోవడం జరిగింది.
Very, very, very faithful person.
అయితే ఎంతో ఎంతో నమ్మకమైనటువంటి వ్యక్తి.
He blessed with two children,
అయితే తను ఇద్దరి పిల్లలతో దీవించబడ్డాడు.
one daughter, one son.
అయితే ఒక కుమారుడు, ఒక కుమార్తె.
He, so the daughter and son, they love the Lord like anything.
అయితే తన కుమార్తె తన కుమారుడు దేవుని ఎంతగానో ప్రేమిస్తారు.
So daughter got six hundred out of six hundred in tenth standard.
అయితే పదవ తరగతిలో ఆరు వందలకు ఆరు వందల మార్కులు బిడ్డ సంపాదించుకుంది.
The twelfth standard also, she got a very good mark. He got the medical seat in Andhra Medical College itself, walkable distance from her house.
అయితే మరి ఇంటర్మీడియట్లో కూడా చాలా ఎక్కువ మార్కులు వచ్చి మరి నీట్లో కూడా మంచి పరీక్ష రాసి ర్యాంక్ తెచ్చుకొని ఈరోజు విశాఖపట్నంలోనే ఆంధ్ర మెడికల్ కాలేజ్లో తను డాక్టర్గా ఫస్ట్ ఇయర్ ముగి
Now She is in the second year.
ఇప్పుడు ఆ పాప రెండవ సంవత్సరంలో చేరింది.
His son, this year he passed twelfth standard.
అయితే తన కుమారుడు ఈ సంవత్సరము పన్నెండవ తరగతి తను intermediate course అయ్యాడు.
He got the seat in all the leading I I T in India.
అయితే తను మరి లీడింగ్ ఐఐటి ఇన్స్టిట్యూషన్స్ అన్నింటిలో కూడా తనకు సీటు వచ్చింది, ఆఫర్స్ ఉన్నాయి.
He told, Uncle, I don't want to go to I I T, I want to go I I S S T.
అయితే ఆయన అన్నాడు, అంకుల్ నేను ఐఐటికి నేను వెళ్ళదలుచుకోలేదు, నేను ఐఐఎస్ఎస్ ఎస్టీ అని వెళ్ళాలని నేను ఆలోచన చేస్తున్నాను అన్నాడు.
So Indian Institute of Space and Science Technology, that is there in Thiruvananthapuram, Kerala.
అయితే కేరళలోని తిరువనంతపురంలో I I S T, Indian Institute of Space and Science Technology ఒక్కటే ఉంది, అది తిరువనంతపురం కేరళలో ఉంది.
It is not very easy to get the seat in that.
అయితే అక్కడ సీట్ దొరకాలంటే అంత తేలిగ్గా దొరికేది కాదు.
A man who born in a small remote village, because of the gospel, how their life is transformed.
అయితే ఒక గ్రామంలో, ఒక మారుమూల గ్రామంలో సువార్త ప్రకటింపబడింది. ఆ సువార్తను బట్టి ప్రభుని నమ్ముకోవడం ద్వారా ఈరోజు అలాంటి వ్యక్తి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఐఐఎస్టీలో తను సీటు సంపాదించి చదువుకున్నాడు.
I have a faith that day will come, lot of I A S, I P S officer will come from our mission fields.
అయితే ఒక దినం వస్తుంది, రానున్న దినాల్లో ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ లేకుంటే ఇలాంటి చక్కగా హైలీ క్వాలిఫైడ్ పీపుల్ జరగడానికి దినాలు ఎక్కువ పట్టవని చెప్తున్నాను.
How they are getting? Because of the gospel.
అయితే వారు ఏ విధంగా అలా ఆశీర్వదింపబడుతున్నారంటే సువార్తను బట్టి.
Carry each other's burden.
అయితే ఒకరి భారం ఒకరు భరించుడి అని అంటున్నాడు.
To have a concern for the other people.
అయితే మనం ఇతరుల కొరకై శ్రద్ధాసక్తులు కలిగిన వారంగా ఉండాలి.
To pray and work for the welfare of others.
అయితే ఎదుటి వారి యొక్క క్షేమాభివృద్ధి కొరకు మనం పనిచేసే వారంగా ఉండాలి.
Colossians chapter six verse six says, sharing the blessing.
అయితే గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరో వచనాన్ని చూస్తే మరి దేవుని యొక్క ఆశీర్వాదాలను పంచుకోవడం,
So caring the people, those who are in need. Second thing, sharing the blessing which we have received.
అవసరతలో ఉన్న వారికి సహాయపడటానికి శ్రద్ధాసక్తులు కలిగి ఉండాలి. అంతేకాకుండా వాక్యోపదేశము వారికి అవసరమైనటువంటి ప్రకటించడం రెండో విషయం అయి ఉంటుంది.
So we have received two blessings from the Lord.
అయితే మేము రెండు ఆశీర్వాదాలు మేము పొందుకున్నాం.
One is material blessing, another is spiritual blessing.
అయి మొట్టమొదటిది ఏంటంటే మరి శారీరకమైన ఆశీర్వాదాలు, రెండవది ఏంటంటే ఆత్మీయ ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నాం.
The spiritual blessing, Lord saved us.
అయితే ఆత్మీయ ఆశీర్వాదం ఏంటంటే దేవుడు మనల్ని రక్షించాడు.
So the Almighty God came to this world in the name of Jesus.
సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఈ లోకంలోనికి యేసుక్రీస్తు నామంలో ఆయన వచ్చాడు.
He lived in this world.
ఆయన ఈ లోకంలో జీవించాడు.
He died on the cross, buried and resurrected.
ఆయన మన కొరకు సిలువలో మరణించాడు, సమాధి చేయబడి లేపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
So because of the blood he shed on the cross, he has given a peace and joy in our heart, joyfulness.
అయితే సిలువలో ఆయన కార్చినటువంటి ఆ రక్తము ద్వారా ఈరోజు మనకు సమాధానం, నెమ్మదిని దేవుడు మనకిచ్చాడు.
So we have received such a great blessing in our life.
అయితే మన జీవితంలో ఇంత గొప్ప ఆశీర్వాదం మనం పొందుకోగలిగాం.
So Vishwa Vani, we have a lot of mission fields in Uttar Pradesh.
అయితే విశ్వవాణి కొరకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అనేకమైనటువంటి మిషన్ పొలాలు ఉన్నాయి.
We have more concentration for Varanasi.
అయితే మాకు ఎక్కువ శ్రద్ధ ఏంటంటే వారణాసి ప్రాంతంలో బాగుండాలి అని.
So we have constructed twenty-seven beautiful churches in Varanasi.
అయితే ఇరవై ఏడు సంఘాలను, మందిరాలను అక్కడ నిర్మించడం జరిగింది.
So whenever we go to Varanasi, we will go to Ganges.
అయితే ఎప్పుడైతే మేము వారణాసికి వెళ్తామో అక్కడ గంగా నది దగ్గరికి వెళ్తూ ఉంటాం.
So thousands and thousands of the people from southern part of our country, they will come to Varanasi to have a holy dip.
అయితే వేల కొలది మంది వేల కొలది మంది ఆ వారణాసి ఆ గంగా నది దగ్గరికి వచ్చినప్పుడు దక్షిణ భారతదేశం అనేక మంది వేల కొలది మంది అక్కడికి వస్తూ ఉన్నారు.
So they believe that if you have a holy dip in Ganges, their sins will be for your cleansed.
అయితే వారు ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే ఆ గంగా నదిలో కనుక మునిగి బయటకు వస్తే కనుక వారి పాపాలు క్షమింపబడతాయని వారి విశ్వాసం.
So only the blood of the Lord Jesus Christ can cleanse the people's sin.
అయి యేసు సిలువలో కార్చిన ఆ రక్తమే పాపాలను క్షమిస్తుంది.
So the Lord cleansed our sin.
అయితే ప్రభు మన పాపాలను క్షమించాడు.
So we have to share this with everybody.
అయితే మనం పవిత్రపరచబడ్డాం కనుక ఈ విషయాన్ని మనం ఇతరులతో పంచుకోవాలి.
So through that other people has to come to the Lord.
అయితే ఈ విషయం ద్వారా ఇంకా ఇతరులు ప్రభు దగ్గరికి రావాలి.
So other blessing, what are the material blessing we received?
అయితే మిగతాది ఆశీర్వాదం అంటే లోక సంబంధంగా కావలసినటువంటి వస్తువుల విషయంలో మనం ఆశీర్వదింపబడినాం.
So the Lord blessed us in a higher places.
అయితే దేవుడు మరి ఆశీర్వదించి ఉన్నతమైన స్థలాల్లో ఉంచాడు.
So Lord has provided everything in our life.
అయితే దేవుడు మన జీవితంలో సమస్తాన్ని మనకు అనుగ్రహించాడు.
If you share little bit for the God's work, through that many people can come to the Lord Jesus Christ.
అయితే దేవుని పరినిమిత్తమై పొందుకున్న దాంట్లో కొంచెం దేవుని కొరకు పరిచర్య కొరకు సహకరిస్తే దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు.
Having the burden for the perishing souls,
అయితే నశించిపోయే ఆత్మల కొరకు మనం భారం కలిగినటువంటి వారంగా ఉంటే,
sharing our blessing for the sake of the perishing souls.
అయితే మరి మనకున్నటువంటి ఆశీర్వాదాలు ఇతరులతో పంచుకొని వారి ఆశీర్వాదం కొరకు మనం వాడుకోవచ్చు.
I went to Nellore for a meeting.
అయితే నెల్లూరు ప్రాంతానికి ఒక మీటింగ్కి వెళ్ళాను.
So Vishwa Vani meeting means the early days we used to have Vishwa Vani cassette, Vishwa Vani offertory box, everything. After the meeting we are packing everything.
అయితే విశ్వవాణి మీటింగ్ ఎక్కడికి వెళ్ళినప్పటికీ మేము విశ్వవాణి కొరకు మరి మీటింగ్స్ కొరకు కావాల్సినవన్నీ కూడా తీసుకెళ్తుంటాం. అంత మీటింగ్ అయిన తర్వాత అన్నీ ప్యాక్ చేసుకొని మేము వస్తూ ఉంటాం.
So at that time, one lady came to me.
అయితే అటువంటి సమయంలో ఒక స్త్రీ నా వద్దకు వచ్చింది.
It is more than ten o'clock in the night.
అయితే రాత్రి దరిదాపుగా పది దాటినటువంటి సమయం అది.
She came very closer to me.
అయితే ఆమె దగ్గరికి నా దగ్గరికి వచ్చింది.
I have seen her. She is a leprosy affected lady.
అయితే ఆమెను చూసినప్పుడు లెప్రసీతోని బాధపడుతున్నటువంటి స్త్రీగా నేను గుర్తించాను.
So no fingers in the hand.
అయితే చేతుల్లో ఆమెకు వ్రేళ్ళు లేవు.
The lips also affected.
అయితే పెదవులు కూడా మరి ఆమె గాయపరచబడ్డాయి.
She started speaking something.
అయితే ఆమె ఏదో మాట్లాడడం మొదలు పెడుతుంది.
So I thought in the night one leprosy lady coming and asking me, she may be asking some help. I thought our people are there. Thambi, you give something to them and uh, you send them.
అయితే కుష్ఠరోగంతో వచ్చింది. ఆమె ఏమో చెప్తుంది నాకు అర్థం కావట్లేదు. ఏమైనా ఇటువంటి సమయంలో వచ్చింది అని అంటే అడుక్కోవడానికి వచ్చిందేమో. నా దగ్గర ఉన్నటువంటి సేవకునికి చెప్పాను, ఈమెకి ఏదైనా ఇచ్చి పంపండి, సహాయపడండి అని చెప్పాను.
So both of them again after some time came to me. They told Anand, this lady did not come to ask anything. He came to give something to Vishwa Vani.
అయితే ఆ తర్వాత వారిద్దరూ మరలా నా దగ్గరకు వచ్చి చెప్పిన మాట ఏంటంటే, ఈ స్త్రీ వచ్చింది ఏదో అడుక్కోవడానికి రాలేదు, మన పరిచర్య కొరకు ఏదో ఇవ్వటానికి వచ్చింది అని చెప్పాడు.
I surprised to learn from her. She said, my name is Ruthamal.
అయితే నేను ఆశ్చర్యపడ్డాను. ఆమె చెప్పినటువంటి ఆమె పేరు ఏంటంటే, నా పేరు రూతమ్మ అని చెప్పింది.
I am staying in the leper colony in Nellore.
అయితే నెల్లూరులోని లెప్రసీ కాలనీలో నేను నివసిస్తున్నాను.
So I used to listen Vishwa Vani radio program. I came to the Lord through the radio program.
అయితే మరి విశ్వవాణి రేడియో కార్యక్రమాలు నేను వింటాను. రేడియో కార్యక్రమాల ద్వారా నేను దేవుని తెలుసుకున్నాను.
I came to know about heaven, hell and everything.
అయితే పరలోకం గురించి, నరకం గురించి అన్ని విషయాలు నేను రేడియో ద్వారా తెలుసుకున్నాను.
So the Lord has given a burden in my heart. No leper people should go to hell.
అయితే దేవుడు నాకు ఒక భారం ఇచ్చాడయ్యా. అదేమిటంటే కుష్ఠరోగంతో ఉన్నటువంటి వారు ఎవ్వరు కూడా నరకానికి వెళ్ళకూడదు, అలాంటి భారం నాకు ఇచ్చాడని చెప్పింది.
So because this world, they are suffering a lot.
అయితే ఈ మాట చెప్పిన మాట ఏంటంటే ఎంతో కష్టపడుతున్నట్లుగా చెప్పింది.
So people are throwing money on us, but nobody is coming and hugging on us.
అయితే ఇచ్చే అడుక్కోవటానికి వెళ్ళినప్పుడు ప్రజలందరూ డబ్బులు ఇలా విసిరేస్తున్నారు, కానీ మమ్మల్ని ఎవరు కూడా కౌగలించుకొని ఆప్యాయంగా మాట్లాడేవారు లేరు అన్నది.
So they will give food parcel to us. Nobody invite us to come inside and sit and eat.
అయితే మాకేదన్నా కావాలి, ఆహారం కావాలంటే ఒక మంచి పార్సల్ తెచ్చిస్తారు, కానీ లోపలికి పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టి భోజనం పెట్టే వాళ్ళు ఎవరు లేరు.
So, so because of the disease which we are having.
ఎందుకు అనంటే ఈ యొక్క రోగం ఏదైతే ఉందో ఆ రోగం మమ్మల్ని ఎవరికి దగ్గర చేర్చలేదు.
So in this world, they are all suffering lot.
అయితే ఈ లోకంలో ఉన్నటువంటి వారు ఇలా చాలామంది కష్టపడుతున్నారు.
I don't want any leprosy affected person should go to hell. They should not uh, suffer eternally.
అయితే నాకు ఒక ఆలోచన వచ్చిందయ్యా, ఈ రోగం వచ్చినటువంటి వారు మనుషుల చేత ఈ విధంగా తృణీకరింపబడుతున్నారు, కానీ పరలోకం ఈ లోకం వదిలిన తర్వాత నరకంలోనికి ఎవ్వరు వెళ్ళకూడదని నా భారం అని చెప్పింది.
So I am a saved person.
అయితే నేను రక్షింపబడినటువంటి వ్యక్తిని.
So I know very well, one day if I close my eye in this world, I will open my eye in front of the Lord Jesus Christ. At that time I will have a good fingers, good lip, everything. I will praise the Lord in the presence of the Lord Jesus Christ.
అయితే నేను రక్షింపబడ్డాను కనుక ఒక దినాన్ని ఈ లోకంలో నేను కన్ను మూస్తే కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారి ఎదుట కళ్ళు తెరుస్తాను. కళ్ళు తెరిచినప్పుడు వేలు లేనటువంటి నాకు దేవుడు వ్రేళ్ళనిస్తాడు. నా పెదవులు పాడైతే ముఖం ఆ పెదవులను చక్కగా చేస్తాడు. నేను ముఖం అంతా బాగాలేకపోతే బాగా చేస్తాడు. కనుక అలాంటి స్థితి నేను చూడాలి అని అంటుంది.
So that's why I am praying for all the leprosy affected people.
అందుకే కుష్ఠరోగంతో బాధపడుతున్న వారందరి కొరకు ఈ ప్రార్థన చేస్తున్న ఎవ్వరు కూడా నరకానికి వెళ్ళకూడదని.
So I am daily begging, whatever money I receive, saving that money, I will arrange a retreat for the leper people.
అయితే నేను రోజు అడుక్కునే డబ్బులు వచ్చినప్పుడు ఆ డబ్బులని దాచుకొని నా ప్రజలు రక్షింపబడాల, నా కుష్ఠరోగంలాగా ఉన్నటువంటి వారు రక్షింపబడాలని వారి కొరకు సేవకులను పిలుచుకొని వాక్యం చెప్పించుకొని వారి రక్షణ సువార్తను నేను ప్రకటిస్తున్నానని చెప్పింది.
So in my colony, almost all the people know the Lord Jesus Christ. They accepted the Lord Jesus Christ.
అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే నా కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి తెలుసు, అందరూ ప్రభు నమ్ముకున్న బిడ్డలే.
So through the ministry of Vishwa Vani, I came to know the Lord Jesus Christ.
అయితే Vishwa Vani పరిచర్య ద్వారా నేను ప్రభు అయిన యేసుక్రీస్తుని నేను తెలుసుకున్నాను.
So from morning to this time, I went to different houses, I begged. I brought this money for the God's work.
అయితే ఉదయం నుంచి ఇప్పటి వరకు నేను వేరు వేరు గృహాలకు వెళ్ళాను, డబ్బులు తీసుకొచ్చాను అని లేని వ్రేళ్లతో అలా డబ్బులు పట్టుకొని వచ్చి చేతిలో పెట్టినట్లుగా చూశాను.
No fingers in the hand.
అయితే తన చేతుల్లో వ్రేళ్ళు లేనటువంటి పరిస్థితి.
But he given the money in our hand,
అయితే ఆ డబ్బును మా చేతుల్లో పెట్టింది.
sharing her blessings.
అయితే తనకున్న ఆశీర్వాదాలు ఇతరులతో పంచుకుంటుంది.
So if she die, nobody is there to bury her. Only the Nellore Corporation lorry will take her to bury.
అయితే ఒకవేళ తను చనిపోయినా కూడా ఎవరు కూడా సమాధి చేయడానికి లేరు. నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు వచ్చి ఆ దేహాన్ని తీసుకెళ్ళి పాతి పెడతారేమో.
But she have a confidence in her life, I will be with my Lord Jesus Christ ever and ever.
అయితే ఆమెకున్నటువంటి గొప్ప విశ్వాసం ఏంటంటే ఒక దినాన్ని నీ లోకాన్ని విడిస్తే ఖచ్చితంగా నేను ప్రభువును చూస్తాను అనేటువంటి దృఢ విశ్వాసం కలిగింది.
How she got that confidence? Because of the gospel preached to her.
అయితే ఎందుకు అంత నమ్మకంగా చెప్పగలుగుతుందంటే ఆమెకు సువార్త ప్రకటింపబడడం ద్వారా అంతటి నమ్మకంలో ఏర్పడింది తనలో.
Now she is preaching to others whatever she knows.
అయితే అయితే తనకు తెలిసింది ఇతరులతో పంచుకుంటూ ఉంది.
We have to share the blessing which received from the Lord.
అయితే మనకు దేవుడు ఏదైతే ఆశీర్వదించాడో ఆశీర్వాదాలు మనం ఇతరులతో పంచుకోవాలి.
So the third thing is Galatians six chapter seven, do not be deceived, God cannot be mocked. A man reaps what he sows.
అయితే గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
So the basic principle of sowing and reaping is there throughout the Bible.
అయితే ప్రాథమిక సూత్రంగా మరి విత్తడం, పంట కోయడం అనేది ప్రధాన సూత్రాలు మనకు బైబిల్లో ఉన్నాయి.
So God has ordained what we reap, what we sow.
అయితే దేవుడు నియమించింది ఏంటంటే మనం ఏదైతే విత్తుతామో అదే మనం కోస్తామని చెప్పాడు.
A farmer is sowing the wheat in the field.
ఒక వ్యక్తి మరి ఆ పొలంలో మరి గోధుమ గింజలను విత్తాడు.
So afterwards he thinks, I don't like wheat, I want rice.
అయితే తర్వాత ఈ యొక్క గోధుమలు నాకు ఇష్టం లేదు, నాకు అన్నం అయితే బాగుంటుంది, బియ్యం అయితే బాగుంటుంది అనుకుంటాడు.
He is praying, Lord, you change my wheat into rice.
అయితే ఆయన ప్రార్థన చేసి, అయ్యా ఈ గోధుమలను మరి బియ్యంగా మార్చు అని అంటాడు.
Is it possible to change?
ఇది సాధ్యమంటారా?
If you pray like that, that is one of the foolish prayer.
అయితే ఎవరైనా అలాంటి ప్రార్థన చేస్తే ఇది అవివేకంతో కూడిన ప్రార్థన.
So what we are sowing, we will reap that only.
అయితే మనం ఏదైతే విత్తుతామో దాన్నే మనం కోస్తాం.
The Bible says God cannot be mocked.
అయితే దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు వెక్కిరింపబడడు అని అంటుంది.
So we have to think, to sow, two kinds of lands are there.
అయితే మనం విత్తటానికి రెండు రకాలైనటువంటి పొలాలు ఉన్నాయి.
So one is flesh, one is spirit.
మొదటిది ఏంటంటే ఆత్మ, రెండవది ఏంటంటే శరీరం.
So if you sow the seed to please the flesh, it will take the person to destruction.
అయితే ఒకవేళ శరీర సంబంధమైనటువంటి విత్తనాన్ని కనుక విత్తితే కనుక అది నాశనంలోనికి తీసుకెళ్తుంది.
So at the same time, if you sow the seed for, for the flesh, for the God's work, it will be a blessing eternally.
అయితే ఒకవేళ ఆ విత్తనము దేవుని పని కొరకు విత్తినట్లయితే అది శాశ్వతంగా ఆశీర్వదింపబడిన స్థితి తీసుకొస్తుంది.
The seed is something like a time, talent, position, money, property, position. Everything is like a seed in our hand.
అయితే ఈ యొక్క విత్తనం గురించి మనం ఆలోచన చేస్తే మన తలాంతులే కావచ్చు, మనకున్నటువంటి స్థాయి కావచ్చు, మనకున్నటువంటి సమృద్ధి కావచ్చు, ఏదైనప్పటికీ ఇవన్నీ కూడా విత్తనాలతో పోల్చబడుతుంది.
So two kinds of lands are there, one to please the flesh, one to please the spirit.
అయితే రెండు రకాలైనటువంటి పొలాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే శరీరాన్ని సంతృప్తి చేయడం, రెండవది ఏంటంటే దేవుని సంతృప్తి పరచడం.
So if you spend our money, energy, time, everything just to please the flesh, It will take us to destruction, the Bible says.
అయితే శారీరకమైనటువంటి విషయాల కొరకు ఒకవేళ శరీరాన్ని సంతోషపరచడానికి ఏదైనా చేస్తే కనుక అది మనకి నాశనమే తీసుకొచ్చి పెడుతుంది.
So very sad to say, much seed is wasted for the unwanted things.
అయితే చాలా విచారం ఏంటంటే చాలా మటుకు ఆ విత్తనాలన్నీ కూడా అనవసరమైన వాటి కొరకు ఉపయోగపడుతున్నట్టుగా చూస్తాం.
So if you sow the seed for the spirit, that will give eternally fruits.
అయితే మనం ఒకవేళ ఆత్మ సంబంధమైన విత్తనాన్ని విత్తినట్లయితే నిరంతరం నిత్య జీవంలోని ఆ యొక్క పంటను మనం కోస్తాం.
So where we are sowing is important.
అయితే మనం ఎక్కడ విత్తుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యం.
So one teacher, retired teacher in Tamil Nadu,
అయితే తమిళనాడులో ఒక రిటైర్డ్ టీచర్ గారు ఉన్నారు.
she loves the Lord, loves the ministry of Vishwa Vani, is a very good volunteer.
అయితే దేవుణ్ణి ప్రేమిస్తుంది, దేవుని యొక్క పరిచర్య విశ్వాన్ని ద్వారా జరుగుతున్న పరిచర్య ఆమె ప్రేమిస్తూ ఉంది.
She retired.
అయితే ఆమె రిటైర్ అయినటువంటి teacher.
So he will work for Vishwa Vani.
అయితే ఆమె విశ్వాని కొరకు పనిచేస్తుంది వాలంటీర్గా.
He had a house.
అయితే తనకు ఒక ఇల్లు ఉంది.
One day he told me, yeah, I want to sell this house and give it for the ministry.
అయితే ఒక దినాన ఆమె చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నా ఇల్లు ఉంది, అమ్మి నేను విశ్వాని పరిచర్యకి ఇవ్వాలనుకుంటున్నాను అన్నది.
I told, don't sell it as long as you live, you live in this world. After your death, we will see.
అయితే నువ్వు అమ్మకమ్మా, నువ్వు దాని గురించి ఏం ఆలోచన చేయకు, నువ్వు ఉన్నంతకాలం ఆ ఇంట్లో ఉండు, నువ్వు పోయిన తర్వాత అప్పుడు దాని గురించి ఏం చేయాలో అప్పుడు ఆలోచన చేద్దామని అన్నది.
So that Amma's heart desire is selling this house. She want to construct one church in the mission field, in the tribal area.
అయితే So ఆ అమ్మ ఆశ అంతా ఏంటంటే ఆ ఇల్లు అమ్మడం ద్వారా వచ్చినటువంటి డబ్బుతో మరి తెగలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ట్రైబల్ ఏరియాలో ఒక మందిరం కట్టాలని తన ఆశ.
So without our knowledge, she sold the house.
అయితే మాకు తెలియకుండానే మరి ఆ ఇల్లు నమ్మేసింది.
Given the money for his own village, Samarahalli in Srikakulam district, to construct the church.
అయితే ఆ డబ్బుని సామరెల్లి అనేటువంటి గ్రామంలో, శ్రీకాకుళం జిల్లాలో ఉంది, ఆ గ్రామంలో మందిరం కట్టమని డబ్బులు ఇచ్చేసింది.
So the village, all poor people, they are all getting uh, government pension only.
అయితే ఆ గ్రామంలో ఉన్న వారందరూ పేదవాళ్ళే, వారు గవర్నమెంట్ పెన్షన్తో వారు బ్రతుకుతున్నారు.
So this uh, house dedication time, that Amma shared her testimony.
అయితే ఈ యొక్క ఆలయం డెడికేషన్ టైంలో ఆమె ఈ సాక్ష్యం చెప్తూ ఉంది.
The Samarahalli, the new believers, they decided, you are doing this much, we will do something for our people like that. They all collected money. They adopted two villages to reach with the gospel.
ఈ అమ్మ సాక్ష్యం విన్న తర్వాత సామరెల్లి గ్రామస్తులు పేదవారైనప్పటికీ వారు నిర్ణయించుకున్నది ఏంటంటే, మాకు వచ్చే డబ్బులు మేము కూడా ఇవ్వడానికి ఇష్టపడతాం, ఎందుకంటే ఈ అమ్మ తన ఇల్లు నమ్మి మాకు మందిరం కట్టింది, మేము కూడా విశ్వాన్ని పరిచర్యకు రెండు గ్రామాలను దత్తత తీసుకుంటామని వారు ముందుకొచ్చారు.
So the money invested for God's work, like a atom farm. You know atom farm? The,
అయితే దేవుని యొక్క పని నిమిత్తమై ఏదైతే డబ్బు మరి వెచ్చి వెచ్చింపబడుతుందో ఆ డబ్బు ఒక ఆటం బాంబు లాంటిది అనేది జ్ఞాపకం చేస్తుంది.
So the atom can be split, then it form another, uh, uh, thing. It will be powerful explosive.
అయితే ఈ యొక్క ఆటం బాంబులో ఉన్నటువంటి విషయం ఏంటంటే ఆ చిన్నది పేలినైతే ఆ తర్వాత ఇంకా అనేకమైనటువంటి ఆటమ్స్ తయారవుతూనే ఉంటాయి.
So if you give here, here, here like that, it will spread like anything.
అయితే ఆ ఆటం బాంబు పేలితే ఒక దగ్గర ఒక దగ్గర ఒక దగ్గర అలా విస్తరించుకుంటూ వెళ్తుంది.
So here also blessing, eternal also blessing.
అయితే ఇక్కడ కూడా ఆశీర్వాదమే, పరసంబంధం కూడా ఆశీర్వాదమే ఉంటుంది.
Have the concern for others.
అయితే ఇతరుల కొరకు మనం శ్రద్ధ కలిగి ఉందాం.
Share our blessing with others.
అయితే మనకున్న ఆశీర్వాదాలు ఇతరులతో పంచుకుందాం.
So we will invest our time, energy, everything for the eternal purpose.
అయితే మనకున్నటువంటి శక్తి, మనకున్న సమయం, మనకున్నది ఏదైనప్పటికీ నిత్యత్వం కొరకు మనం ఉపయోగించుకుందాం.
God will bless you all.
అయితే దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు.
Shall we pray?
ప్రార్థన చేసుకుందామా?
Lord, we thank you, we praise you for this time which you have given to us, Lord.
ప్రభువా, ఈ యొక్క శ్రేష్టమైన సమయం మాకు ఇచ్చినందుకే వందనాలు, స్తోత్రాలు.
Thank you for speaking each one of us.
అయితే మా అందరితో మీరు మాట్లాడినందుకే వందనాలు.
Help us to share our blessing for the benefits of others.
అయితే ఇతరుల ఆశీర్వాదం కొరకు మేము పొందుకున్న ఆశీర్వాదాలు పంచుకోవడానికి మాకు సహాయం చేయండి చేస్తున్నాను.
Lord, you bless each one of them.
వారి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి నాయన, ఇవ్వండి నాయన.
Thank you, we praise you.
వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
In Jesus' name we pray.
యేసయ్య నామంలోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Amen. Amen.